పత్రి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ముఖ్యంగా పిఎస్ఎస్ఎంకి సంబంధించినటువంటి మెయిన్ సిద్ధాంతాల్లో ఒక సిద్ధాంతం, ఈ సృష్టిలో ఉన్న ఒకే ఒక సిద్ధాంతం అంటాడు ఆయన. ఏంటి అది? కర్మ సిద్ధాంతము. టార్కమ్ సెరాడేరియన్ అనే ఒక గొప్ప టర్కీ స్పిరిచువల్ సైంటిస్టు ఆయన ఏం చెప్తాడంటే, చిన్న పిల్లలకి ఖచ్చితంగా రెండు సిద్ధాంతాలు నేర్పించాలి అని చెప్తాడు. ఒకటి కర్మ సిద్ధాంతము, రెండవది పునర్జన్మ సిద్ధాంతం. ఎందుకు నేర్పించాలి? ఇవాళ ప్రపంచం చూస్తే గనక ఎవరి ఇష్టానికి రాజ్యంగా వాళ్ళు ఇతరులను మోసం చేయడము, మనస్సాక్షికి వ్యతిరేకంగా హింసాత్మకంగా ఉండడము, చంపడము, లాక్కోవడము, దౌర్జన్యము, ఇవ ఎన్నో హింసలకు పాల్పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ కర్మ సిద్ధాంతం అనే అవగాహన తెలియదు. ఈ సృష్టిలో ఉన్న కర్మ సిద్ధాంతం ఏం చేస్తుందంటే వీళ్ళందరినీ రెగ్యులేట్ చేసి, అంటే వీళ్ళందరినీ ఈ యొక్క తక్కువ స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకొచ్చి వాళ్ళకి శిక్షణ పేరుతో శిక్ష వేసి ఖచ్చితంగా వాళ్ళని సరి అయిన దారిలో పెట్టగలిగే ఒక గణన యంత్రాంగము ఈ కర్మ సిద్ధాంతము. ఈ భూమి మీద ఈ విశ్వం మొత్తంలో ఒక అద్భుతమైన సిద్ధాంతం ఉంది, అదే కర్మ సిద్ధాంతము. దాని గురించి ఇవాళ మనం బేసిక్స్ తెలుసుకుందాం. ఏంటి కర్మ? కర్మ అంటే మనం చేసే ఏదైనా ఒక పని. ఆలోచించడం కూడా ఒక పని, అది ఒక కర్మ. మాట్లాడడము ఒక కర్మ, వినడము ఒక కర్మ, భావించడము ఒక కర్మ, ఒక వ్యక్తిని తిట్టడము ఒక కర్మ. అందరూ ఏమనుకుంటారంటే కర్మ అంటే నా కర్మర బాబు అంటే చెడు అన్న పదంలోనే ఆ ఆ ఉద్దేశంలోనే కర్మ అన్న పదం అందరికీ అర్థమైంది. కర్మ అంటే ఒక పని. సంస్కృత భాషలో ఉన్నటువంటి కర్మకి అర్థం ఏంటంటే తెలుగులో, స్పష్టమైన తెలుగులో పని. సో కర్మ సిద్ధాంతం ఏం చెప్తుందంటే ప్రతి కర్మ ఒక ఫలితాన్ని సృష్టిస్తుంది. అంటే మీరు మాట్లాడినరు, అయిపోయింది అనుకుంటారు, కానీ దాని యొక్క కాన్సిక్వెన్సెస్, పర్యవసానం ఉంటుంది. ఖచ్చితంగా దాని నుంచి ఒక ఫలితం బయటకు వస్తుంది. అదే ఫలితం అనేది మీరు మాట్లాడిన మాటను బట్టి ఉంటుంది. ఉదాహరణకి మీరు ఒక వ్యక్తిని చక్కగా పలకరించారు నవ్వుతూ, దానికి ప్రతిస్పందనగా అతను చక్కగా నవ్వుతూ పలకరిస్తాడు మిమ్మల్ని, అది ఫలితం. ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తూ ఉన్నాడు, మీరు ఊరికే ఒక రాయి తీసుకొని కొట్టారు, మీరు చేసింది ఒక కర్మ. ఇమ్మీడియట్గా ఆ వ్యక్తి వచ్చి మీ గల్ల పట్టుకొని లాగి మరి పది అటు ఇటు చెంపలు వాయించి పడేస్తాడు, అది ఫలితం. కర్మ ఫలితము. మీరు చేసే ప్రతి పనికి ఒక ఫలితాన్ని సృష్టిస్తుంది. మీరు ఆలోచించిండ్రు, అది కూడా ఒక ఫలితాన్ని సృష్టిస్తుంది. ఊహించిండ్రు, అది ఒక ఫలితాన్ని సృష్టిస్తుంది. సో దీన్ని ఏమంటామంటే కార్యకారణ సంబంధము, కార్యకారణ సిద్ధాంతము. కార్యము కారణము. కారణము అంటే మనం చేసే కర్మను కార్యం కారణము అంటాం. కార్యం అంటే జరిగిన పని ఫలితం.
సో దీన్నే law of karma అని ఇంగ్లీష్లో అంటాము, కార్యకారణ సిద్ధాంతం అంటాము, as you sow so you reap అంటాము, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవ అంటాము, తిట్టిన వానికి తిట్లు, కొట్టిన వాడికి కొట్లు, కన్నుకు కన్ను చెయ్యికి చెయ్యి అని, చంపిన వాడికి చంపబడతాడు అని ఎన్నో పేర్లతోన ఈ కర్మ సిద్ధాంతాన్ని భూమండలం అంతా కూడా అర్థం చేసుకుంటున్నారు. కానీ దాని వెనకాల ఉన్నటువంటి సైన్స్ను మనం అర్థం చేసుకుందాం. న్యూటన్స్ లాస్ ఆఫ్ మోషన్లో థర్డ్ లా ఉంటుంది. ప్రతి చర్య అంటే మీరు చేసే ప్రతి చర్య దానికి ఒక ప్రతిచర్య ఉంటుందంట. మీరు చేసే ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య అంటే రివర్స్లో. Every action has its own reaction in the opposite direction in the same quantity. దీని అర్థమైందంటే మీరు నీటి నీటిని వేడి చేస్తూ పోయినరు, నీటికి మంట ఇచ్చిపోయినరు, నీళ్ళు చల్లగా ఉన్న నీళ్ళు వేడెక్కి ముట్టుకోలేనట్టుగా తయారవుతుంది, అది ఫలితం. మీరు ఒక గోడను కట్టిండ్రు గట్టిగా, ఆ గోడ మీ మీద అంతే బలాన్ని మీ మీద ప్రయోగిస్తుంది. మీరు కొట్టిండ్రు, సేమ్ గోడ కూడా మిమ్మల్ని కొట్టింది. మీ బలము ఈ దిశలో ఉంది, ఆ గోడ బలం దీనికి కరెక్ట్ ఆపోజిట్ దిశలో ఉంది. ఇది సైంటిఫిక్ ప్రూఫ్. అంటే మీరు చేసే ప్రతి కర్మ, మీ మాటలు కానీ, మీ చూపులు కానీ, మీ వినడం కానీ, మీ ఆలోచనలు కానీ, మీ ఊహలు కానీ, మీ శాపనార్థాలు కానీ ప్రతిదీ కూడా ఫలితాన్ని సృష్టించకుండా వదిలిపోవట్లేదు. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది, అది మీ వైపు ఉంటుంది. మీరు చేసిన ప్రతి చర్యకు ఫలితం వచ్చేది, అది మీరే అనుభవించాలి. That is what karma, law of karma says. So ఇంకా ఏం చెప్తుంది అంటే మీరు ఎలాంటి కర్మలు చేస్తారు అలాంటి ఫలితాలు పొందుతారు. ఎలాంటి విత్తనాల్ని మీరు నాటుతారు, as you sow so you reap. Sow అంటే నాట, విత్తనాల్ని నాటడం, సో you reap అంటే పంటను కోసుకోవడం. మీరు మామిడి విత్తనాలు పెట్టినరు, మామిడి పండ్లు వచ్చినాయి. వేప విత్తనాలు పెట్టినరు, వేప విత్తనాలు వచ్చినాయి. కానీ మీకు ఎరుక లేకుండా నాకు మామిడి పండ్లు కావాలని చెప్పి వేప విత్తనాలు నాటిండ్రు. మీరు ఎరుకతో నాటిండ్రా, ఎరుక లేకుండా చేసిండ్రా, తెలిసి చేసిండ్రా, తెలియకుండా చేసిండ్రా, విశ్వానికి సంబంధం లేదు. మీరేం నాటిండ్రు అన్నదే ఇంపార్టెంటు. మీరేమో మామిడికాయలు వస్తాయి నాకు అని అనుకుంటున్నారు, కానీ వేప పండ్లు వచ్చినాయి. అయ్యో నేను ఇది అనుకోలేదు సార్, ఇంత పెద్ద పెద్ద కాయలు వస్తాయేమో, అమ్ముకొని మంచిగా చక్కగా బాగుపడదాము అనుకున్నాను. కానీ మీరు నాటేటప్పుడు మీకు ఎరుక లేదు. సో చెడు కర్మ చేస్తే చెడు ఫలితము, మంచి పని చేస్తే మంచి ఫలితం వస్తుంది. మీరు ఇతరులకు అనారోగ్యాన్ని కలిగించే పనులు చేసిండ్రు అనుకోండి, ఉదాహరణకి మీరు వాతావరణం అంతా పొల్యూషన్ చేసిండ్రు, చెట్లు నరుక్కుంటూ పోయిండ్రు, మీ చుట్టూ మీ మీ ఇంట్లో ఉన్న చెత్త అంతా తీసి బయట వేసుకుంటూ పోయినరు. దాని ద్వారా ఇతరులకు రోగాలు వచ్చినాయి, దోమలు అంతా వచ్చేసి డెంగ్యూ, కలరా, మలేరియా ఇవన్నీ వచ్చినాయి. అంటే మీరు ఇతరులకు ఏం కలిగించినరు? అనారోగ్యానికి కారణమైనరు, మీరు కారణమైనరు. మరి కార్యం ఏం జరుగుతుంది? మీకు తిరిగి వస్తుంది. ఎక్కడి నుంచి అయితే సృష్టి ప్రారంభం అవుతుందో అది తిరిగి మళ్ళీ అక్కడికే వచ్చి ఎండ్ అవుతుంది. సైక్లిక్ అంటారు దీన్ని. This is the universal law. So కర్మ సిద్ధాంతం ఏంటంటే కార్య కారణ సిద్ధాంతం. దీన్ని ఏమంటాం మనము? law of karma. చెడు మంచి, కార్యకారణ సిద్ధాంతం. కారణమేమో మనం చేసేది, కార్యమేమో మనకు లభించేది. ఇది యూనివర్స్ నుంచి వస్తుంది మీకు. విశ్వం మీకు తిరిగి ఇస్తుంది. మీరు గోడను గుద్దినరు, దాని నుంచి వచ్చినటువంటి దెబ్బ మన చేతి మీద పడి ఈ ఎముకలన్నీ ఇరిగిపోయినాయి. అది విశ్వం నుంచి రివర్స్ అన్నమాట. దీన్ని మనం ఏమనొచ్చు? న్యూటన్స్ థర్డ్ లా, న్యూటన్ యొక్క థర్డ్ లా. సో ఇప్పుడు దీన్ని బాగా అర్థం చేసుకుందాం మనం. చెడు కర్మ చేస్తాము, మంచి కర్మ చేస్తాము. రెండు రకాల కర్మలు ఉన్నాయి ఇక్కడ. రెండు రకాల కర్మలు, చెడు కర్ చెడు కర్మ, మంచి కర్మ. చెడు కర్మకి చెడు ఫలితము అంటే రోగాలు, అవమానం, దుఃఖం, ఇవన్నీ. మీరు చెడు కర్మలు ఏమైనా చేయండి, వాటికి యొక్క ఫలితం ఏంటంటే రోగాలు వస్తాయి, అవమానం వస్తాయి, దుఃఖం వస్తుంది, అప్పులు అవుతాయి, కొట్లాటలు అవుతాయి, మనశ్శాంతి లేకుంటుంది. అంటే ఈ ఫలితాలన్నీ ఎవరి నుంచి వస్తున్నాయి? మీ వల్లనే. ఎందుకు? మీరు చెడు కర్మలు చేశారు. సార్ నేను మంచి పని చేస్తాను, మంచి ఫలితం. ఎగ్జాంపుల్ హెల్త్, వెల్త్, సంపద, గుడ్ రిలేషన్షిప్, ఇట్లా ఎన్నో ఎన్నో ఉంటాయి. సో దీన్ని బట్టి ఏం చెప్తుందంటే ఈ ఫలితాలు అనేటివి ఎవరో దేవుడు సృష్టించట్లేదు, ఎవరో దేవుడు సృష్టించట్లేదు. ఈ యూనివర్స్లో ఉన్నటువంటి మెకానిజం మీరు చేసిన దానికి ప్రతిఫలంగా ఇస్తున్నారు. ఫస్ట్ స్టెప్ మీ నుంచి ఉంది. అంటే మీరు చెడు చేస్తారా? మీరు చెడు చేస్తే మీకు చెడు ఫలితం వస్తుంది. మీరు మంచి చేస్తారా? మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఏంటివి? ఆరోగ్యం, సంపదలు, మంచి సంబంధ బాంధవ్యాలు, మనశ్శాంతి, ఆనందం, క్రియేటివిటీ, ఇలా అన్నీ వస్తాయి.